తిప్పాను అటు ఇటు. ఇది చికెను లెగ్ పిస్ నాకేనా?
అన్ని నీకే. సిగ్గుండాలి కొంచెం. ఎవరు చుట్టాలు వస్తున్నారంటే వాళ్ళు కొడుతుంటే అన్ని నీకే నాకే అని అడుగుతుంటే
ఇదేందో అతక్కపోయినాయి మరి.
తిరిగి
మన ఇంటికి ఫస్ట్ టైం చుట్టాలు వస్తుంటారు.
నాకు ఎంత ఇష్టం ఇలా చుట్టాలు వచ్చింది. పాపం మనం ఏం భోజనం చేయలేదు, చేపల కూర చేపల పులుసు అంటే చేప తిన్నా అన్నారండి. చికెన్ ఇష్టం కానీ చేప తినండి అని.
ఇప్పుడేం దీంట్లో ఏమేసాని
ఏమొద్దు, నీరు అయిపోయిందా?
మాడిపోతుంది. ఆ నీరు అయిపోయింది.
సిమ్లో పెట్టు, మాడిపోతుందని సిమ్లో పెట్టు కూడా నేను చెప్పాలా?
తెలీదు కదా కనకమ్మ,
అదే మరి ఫస్ట్ నైట్ ఒకటే తెలుసు నీకు, రెండో పని తెలి తెలియదు మరి.
నేను ఆడదాన్నే నువ్వు ఆడదానివా అంటావుగా, అది ఆడవాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలియదు కదా. నువ్వేంది ఆకుకూర కోసినావు చికెన్లోకా?
నువ్వేమి మాట్లాడకమ్మా, నువ్వు నేను మాట్లాడలేను. ఏంటి గుడ్డ? ఇది గుడ్డ తెచ్చాను కదా ఇప్పుడు, అదిగో ఆ బ్లాక్ ఇది.
గుడ్డ. అయ్యో, ముందు ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ నూనె వేసి బగారు వేసుకోవాలి.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఒక అర కేజీ నూనె తీసుకురమ్మా. నూనె లేదు, కిందకి వెళ్ళి ఒక అర కేజీ నూనె తీసుకురా.
మొన్న వాళ్ళు తెప్పించరుగా, అయిపోయింది అది.
అయిపోయింది. ఇంకా ఉంటుందా?
ఓ అబ్బో.
ఎంత ఒక కేజీ కదా, ఒక కేజీ తెచ్చారమ్మా. ఇప్పుడు పండగ కదా ఇస్తాను అన్నారు. నేను అసలు ఏమి వద్దన్నాను, వద్దని అలా అనుకుంటే పండగ కదా, నేను కదండి నా ఫ్రెండ్ ఇప్పిస్తున్నాడు. నువ్వు వెళ్ళి అర కేజీ నూనె తెచ్చి గారెలు వేసేస్తాను, నీ లోపల పిండి పెట్టేస్తాను, అయిపోతుంది.
ఓకే,
వెళ్ళిపో.
ఇప్పుడు ఇది చికెన్ రెడీ అయిపోయిందా?
ఇంకేం ఉడకాలి ఇంకానే.
ఇంకా ఉడకాలనా?
తాలింపు ఇప్పుడు వేసాను.
ఇది గారెల్లోకా? ఓకే,
వెళ్ళు
వెళ్తున్నా. ఏంటిది? నేను నేను చూస్తా లేనులే.
ఓసారి అది తీ, అది తీసి ఇది పెట్టి, ఇది నువ్వు దెబ్బేసేస్తాను.
ఓకే,
వాడన్నాడు ఇప్పుడే రావద్దు, ఒక గంట పోయి కట్టమన్నాడు.
ఉమ్,
లేకపోతే సోది పెడతానికి పని ఏమవుతుంది, మా మగోడు కదా, ఆడదంటే ఏదో చేసేస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంక మళ్ళీ ఇది
కొంచెం నీళ్ళు.
నీరు వేయటం కాదు, గాలి జోరైపోతే రాదు.
ఉమ్,
కొంచెం పోయి కొంచెం పోయి
కొంచెం కొంచెం నీళ్లు బాగా నింపి పెట్టినవే దీంట్లో.
బాబోయ్, ఈ పాటకి అక్కడ నీళ్ళు పోసేసుకుంది నేను. కొంచెం కొంచెం పోయి చాలు,
అది జుజు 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 అంటుంది, అది తిరగట్లా. ఆ, అయిపోయింది కనుక
కొంచెం పోయి.
మళ్ళీ ముద్ద అలా నేను
నువ్వు మూత ఎందుకు పెడుతున్నావు?
నువ్వు వద్దన్నావుగా నీళ్లు కొద్దిగా సార్ అన్నావుగా, అందుకే.
ఏదైనా అమ్మా నేను చేసుకుంటే రైట్. చాలు చాలు, ఎంత పోసేస్తున్నాడు. ఈ మిక్సీ తీసి ఇక్కడ పెట్టి దీని కింద పెట్టు.
తిరుపతి అక్క ఇచ్చిన డ్రెస్ ఇది.
అందరూ ఇస్తారమ్మా నీకు. నువ్వు నా దగ్గరికి వచ్చేసాక అందగడం అయిపోయావు, లేకపోతే బొక్కలేదు నీ ముఖాన్ని. తిరిగి అలా పాముకుతాను విరిగిపోతాయి.
ఏందో పుట్టుకు పుట్టుకు అని పగులుతున్నాయి మిరపకాయలు లోపల. ఏందో ఈ గిన్నె తెప్పుతుంటే గిన్నెనే తిరుగుతుంది గింగరల్లా.
పోనీలే, అది సిమ్లో పెట్టు. అలా ఐకురుసుకు పెట్టు చూడు, సిమ్లో పెట్టి
సిమ్లోనే పెట్టినా ఇదిగో.
ఆ మిక్సీ తీసి అక్కడ పెట్టే ముందు.
ఓకే జరుగును తేజ్.
వాడికంట నన్ను బుడగలు అమ్మినట్టు తీయాలంట, ఐదు వందలు ఇస్తాడంట. గుడిసె అక్కడ అక్కడ ఊరికే అక్కడ నుంచుంటమే, రోడ్డు ఉంటే కదా.
బుడకలండి బుడకలు ఐదు రూపాయలు నమ్ముతావా మేడం? ఉమ్, ఉమ్.
మన నువ్వు తీయలేదా?
ఓకే, పీచ్ మిఠాయిలు మనం తీసింది
అలాగే ఆ వాళ్ళు రాని వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొనుక్కున్నారు
భలే కొనుక్కున్నారు. నువ్వు చెయ్యి వేసిన వ్యాపారం అయింది, వెంట వెంటనే కొనుక్కున్నారు.
అంతే. వెళ్ళు
రైస్ కుక్కర్ పెట్టానా వద్దా?
రైస్ కుక్కర్ పెట్టు.
ఎక్కడ పెట్టాలి మిక్సీ ఇది? ఆకుకూరను మిరపకాయలు మిక్స్ చేసానా? ఆ పిండిలో మిక్స్ చేసానా?
కూరలు నువ్వేమొద్దమ్మా, నేను కలుపుతానమ్మా.
నేను కలుపుతా కనకం, అదేదో బాగుంది కామెడీగా, నేను కలుపుతా.
వద్దొద్దు, యాక్షన్ చేయకు. నేను ప్లెయిన్ గానే ఇయ్యనమ్మా, నువ్వు కలపొద్దు, చూసేస్తాను నేను. నువ్వు బయట సరుకులు ఏమైనా కావాలంటే కొనుక్కురా, నీ పని అంతే. నువ్వు ఆయన కొడుకులా ఏం చెయ్యక్కర్లేదు నువ్వు నాకు.
నాకు అదేదో బాగుంది కలపాలనిపిస్తుంది నాకు దాన్ని చూస్తుంటే. నేను కలుపుతా, నేను కలుపుతా.
నేను మాట్లాడకపోతే అదే అర్థం, వద్దనే అర్థం.
కామెడీ కామెడీ ఉంది కనుక అది. చికెన్ ఇంకా ఆపేస్తున్నా.
నేను ఆపమని చెప్పానా?
ఉడికింది
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అలాగా?
ఉడికింది అంటే ఇదేందో భలే కామెడీగా ఉంది. చుట్టాలు వస్తే కనకమ్మకి చాలా ఇష్టం, మీరు కూడా రండి ఇంటికి వండి పెట్టుద్ది.
రోడ్డు మీద వాళ్ళందరినీ కేకే. కనకమ్మకి బాగా ఇష్టం.
చుట్టాలంటే ఇష్టం అండి, రండి. కనకమ్మ వండి పెడతా ఉంటే రోజుకు వెరైటీ వండుద్ది, ఇంకా నేను అడిగే పని లేదు ఇంకా.
నువ్వు రోజుకు ఒక ఐదు వందలు కొట్టు, ఎంతమంది కావాలంటే వండుకుని వండి పెట్టేస్తాను అక్కడ.
అలా వచ్చినావా? చికెన్ నేను చాలా రోజులు అయిపోయింది, కానీ అవి నాలుగు ముక్కలే ఉన్నాయి. ఏమో ఏందో కొంచెం ఒక కిలో రెండు కిలోలు తీసుకోవాల్సింది.
మరి నువ్వు వెళితే నీకు వండి పెడతానమ్మా. రెండు కిలోలు నువ్వు తీసుకురా, నీకు వండి పెట్టకపోతే నన్ను అడుగు.
వంట చేయడంలో కింగు కనుకో నువ్వు, వంట దగ్గర వెనకాడవు.
ఈ పిండి మిక్స్ చేసినావు అనుకుని వెళ్ళిపోతా బయటికి. ఆ పిండి మిక్స్ చేయి, ఇంక నేను షాప్కి వెళ్ళిపోతా.
అంటే ఏంటి నా నాతో పర్మిషన్ లేకుండానే?
నేను అదే అనుకుంటున్నా, నువ్వు ఇది కూర కొండి కూరకు పెట్టినావు అనుకోవట్లా నేను. ఈ పిండి అవన్నీ కలుపుతారేమో అనుకుంటున్నా నేను.
ఓహో వెళ్ళరా.
అది కదా మ్యాటరు. ఓ అబ్బో పెద్ద కథే అయితే.
నిన్ను ఏం తెమ్మన్నాడు బయటికి వెళ్ళి?
వెళ్తున్నా, ఇంకెందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు?
అసలు ఎందుకు ఏం తెమ్మన్నాను?
నాకు నూనె, రెండు పెరుగు ప్యాకెట్లు, ఒక పాల ప్యాకెటు
ఒక అర కేజీ నూనె వద్దు, పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తెచ్చావు కదా కూర్చోడా.
తెచ్చిందా? ఓకే, మర్చిపోయినా కనుక.
బాబోయ్ ఇంటికి యాపకాయ అంత ఎర్ర ఉంటుందంటే పెద్దోళ్ళకి
ఎందుకని అంటావు?
ఏమో మరి.
ఎర్రున్నోళ్ళు తెలివైన వాళ్ళు అంట, కరెక్టేనా?
అది కరెక్టే.
వెళ్తున్నా నేను ఇంకా.
నూనె నీదే ఆలస్యం.